వాడిని ఒక్కడు ముందుకు రమ్మని చెప్పనా?
భారత్ మాతా కే మాతా కే మాతా కే జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై బోలో భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే జై. జవాన్, జై జవాన్.
రండి.
ఓకే, పని పని మీరు పక్క జరగండి. వెళ్ళిపోనా స్పీడ్గా పని.
అక్కడ ఆగు, ఒక నిమిషం ఆగు.
జై భారత్ మాతాకి జై. ప్రకాశం డిస్టిక్, కందుకూరు, లింగసముద్రం, బల్జిపాలెం అనే గ్రామం నుంచి కీర్తి నాయుడు, గోసుల కీర్తి నాయుడు అనే నేను ఈ వీర భారత వీర జవాన్లు రెండు వేల పంతొమ్మిదిలో ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున భారత జవాన్ల మీద పుల్వామా అటాక్ జరిగిన నేపథ్యంలో నలభై మంది మన భారత వీర జవాన్లు ప్రాణాలు పోగొట్టుకోవడం జరిగింది. ఆ రోజున ఫిబ్రవరి ఫోర్టీన్త్న ఉన్న వ్యాలంటైన్స్ డే ఉన్న దాన్ని మన ప్రతి భారతీయులు కూడా బ్లాక్ డేగా అనుకొని ప్రతి సంవత్సరం వాళ్ళని, భారత వీర జవాన్లని స్మరించుకుంటూ నివాళులర్పిస్తున్నారు. అదేవిధంగా నేను గతంలో రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటో తారీఖున ఈ భారత వీర జవాన్ల కోసం ఒంగోలు నుంచి ఢిల్లీ వరకు నేను సైకిల్ మీద, ఇండియా గేట్ వరకు నేను సైకిల్ మీద భారత వీర జవాన్ల కోసం నేను సైకిల్ తొక్కాను. అదేవిధంగా మళ్ళీ ఈ రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు రాబోతుంది కాబట్టి మన ప్రతి భారతీయులు కూడా ఆ రోజున ఈ ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున భారత వీర జవాన్లకి ప్రతి ఒక్కరూ, భారతీయులైనటువంటి ప్రతి ఒక్కరు లేచి నిలబడి ఒక నిమిషం పాటు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఆ రోజు ప్రతి భారతీయులు, ఇతర దేశస్తుల్లో ఇతర దేశంలో ఉన్నటువంటి భారతీయులు కూడా ఆ రోజున మన భారత వీర జవాన్లని గుర్తించి లేచి నిలబడి మౌనం పాటించాలని నా మనవి. అదేవిధంగా ఈ రోజున నేను ఒంగోలు నుంచి కన్యాకుమారి వరకు ఈ ఫిబ్రవరి ఫోర్టీన్త్ పద్నాలుగో తారీఖు కల్లా అక్కడ చేరుకొని వాళ్ళకు ఒక నిమిషం పాటు మౌనం పాటించాలనే ఉద్దేశంతో నేను ఇక్కడి నుంచి ఒంగోలు నుంచి స్టార్ట్ అయ్యాను. నాకు ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు అయినటువంటి చీఫ్ రిటైర్డ్ అయిన చీఫ్ మేనేజర్స్ కొల్ కొల్లు హనుమంతరావు సారు నాకు ఇక్కడ స్థానికంగా నాకు ఒంగోలు నుంచి నేను ఈ చేయబోయే కార్యక్రమానికి నాకు వెనకుండి పెద్దలు నాకు ప్రోత్సాహ బలం ఇచ్చారు. అదేవిధంగా సార్ పక్కన ఉన్నటువంటి గౌరవనీయులైన ఒంగోలు వాసి పెద్దలు కూడా నాకు సహకరించారు. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తానని కోరుకుంటున్నాను. జై హింద్.
మిత్రులు, యువ నాయకుడు, కందుకూరు నియోజకవర్గంలోని బలిజపాలెం వ్యక్తి సోదరులు గోసుల కీర్తినాయుడు గారు ఈరోజు ప్రకాశం జిల్లా నుంచి, ఒంగోలు నుంచి, ఉమ్మడి ప్రకాశం జిల్లా నుంచి మరి ఫిబ్రవరి పద్నాలుగు పుల్వామా దాడి జరిగినటువంటి వీర జవాన్ల కోసం తను ఇక్కడ సైకిల్ యాత్ర ప్రారంభించారు. ఈ యాత్ర కొనసాగింపుగా మరి భారత జవాన్లు నలభై మంది అమరులైనారు కాబట్టి ఈ పద్నాలుగో తేదీకి అక్కడికి వెళ్ళి వాళ్ళకు నివాళులు అర్పించాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈ యాత్రను సాగిస్తున్నాడు. ఈ యాత్రకు మరి కొల్ల హనుమంతరావు గారు, సుబ్బారావు గుప్తా మరియు మిత్రులందరూ కూడా కలిసి మరి కీర్తినాయుడిని మరి మేమంతా కూడా సమర్థిస్తూ ఈ యాత్రలో ఎక్కడ కూడా అతనికి ఇబ్బందులు జరగకుండా మరి మంచిగా యాత్ర సాగించి దేశం కోసం చేసే ఈ ప్రయత్నాన్ని మరి యువకులంతా కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.
ఈ రోజున కన్యాకుమారి వరకు సైకిల్ యాత్ర మరి జవాన్ల దానికి సంబంధించి ఈ యొక్క దేశ భవిష్యత్తు గురించి, ఈ దేశంలో ఉన్నటువంటి సైనికుల యొక్క గొప్పతనాన్ని తెలియజేయటానికి మరి తమ్ముడు నాయుడు ఇక్కడి నుంచి సైకిల్ యాత్ర చేపట్టడం నిజంగా ఇది చాలా సంతోషమైనటువంటి విషయము. ఈ యొక్క దేశానికి అలాగే జవాన్లకు కూడా ఈ యొక్క దేశం యొక్క విలువని కూడా అందరికీ చాటి చెప్పటానికి మరి సైకిల్ సైకిల్ యాత్ర చేస్తున్నాడు అంటే నిజంగా తమ్ముళ్ళలో ఉన్నటువంటి పట్టుదలకి, ఆ కృషికి కూడా మేము హృదయపూర్వకంగా అభినందిస్తూ మరి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేమందరం కూడా తమ్ముడికి మా హృదయపూర్వక అభినందనలు తెలియచేసుకుంటూ తిరిగి క్షేమకరంగా మళ్ళీ తిరిగి రావాలని తమ్ముడికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
మరి జవాన్ల కోసం మరి ఈరోజు కీర్తి నాయుడు గారు కన్యాకుమారి వరకు మరి వాళ్ళకి సంఘీభావం తెలపడం కోసం బయలుదేరారు. మరి వారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మరి వారి యాత్ర మరి ఎంతో విజయవంతంగా జరగాలని కోరుకుంటూ మరి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేము వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.
హనుమంతరావు, నేను ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకులో రిటైర్డ్ చీఫ్ మేనేజర్గా వర్క్ చేసి రిటైర్ అయ్యాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకులో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మా సిబ్బంది అందరూ కూడా వాళ్ళకి సహకారం ఇస్తున్నారు. ఈరోజు మన కీర్తినాయుడు గారు అంటే దేశంలోనే యువతకు ఒక ఆదర్శంగా, అంటే ఈ సాలిడారిటీ అనేది ఏంటంటే మన దేశం కోసం అసూలు బాసిన వ్యక్తులు ఆ దాడిని అది బ్లాక్ డేగా ఆ రోజు తీసుకొని ఈరోజు వర్క్ చేస్తున్నారు. వీరు అంతకుముందు ఒంగోలు నుంచి ఢిల్లీకి దాదాపు రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు ఇరవై నాలుగు రోజులు సైకిల్ యాత్ర చేశారు. ఆ విధంగా అడుగడుగునా కూడా ప్రతి ఊర్లో కూడా అతనికి సపోర్ట్ చేస్తూ, welcome చేస్తూ, అతనికి ఎంకరేజ్ చేస్తూ ఆ విధంగా సాగనంపారు. దానిలో భాగంగా ఈరోజు ఒంగోలు నుంచి కన్యాకుమారి వెళతానికి ఆయన సిద్ధస్తులయ్యారు. దీన్ని ప్లాన్ చేసుకుంటానికి ముందుగానే తన యొక్క దేహదారుఢ్యాన్ని ఏర్పాటు చేసుకోవడం, సహకరిస్తానికి, వాతావరణం సహకరిస్తానికి అన్నీ కూడా చూసుకొని ఈరోజు ప్రయాణం మొదలుపెట్టారు. దానికి దానిలో భాగంగా ఇక్కడున్న పెద్దలందరూ, ఒంగోలు వాస్తవ్యులు అందరూ కూడా వారికి సహకరిస్తున్నారు. ఇక్కడి నుంచి ప్రయాణం మొదలైన తర్వాత నెక్స్ట్ టంగుటూరు, అదేవిధంగా సింగరాయకొండ, కావలి, కావలిలో ఈరోజు నైట్ స్టే చేస్తారు. అక్కడ మా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ సిబ్బంది అందరూ కూడా తనకు సహకరిస్తారు. ఆ విధంగా అడుగడుగున అతనికి సహకారం అందిస్తూ ఈ విషయాన్ని మనం దేశంలో కూడా అందరికీ కూడా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యువత కూడా తెలుసుకొని ఇలాంటి కార్యక్రమాలు చేయడం వలన మిగతా యువత కూడా, అంటే యంగ్ యంగర్స్ కూడా భారతదేశంలో ఉన్న గొప్పతనాన్ని ప్రపంచ దేశాలకి చాటి చెప్తానికి, అదేవిధంగా తనకు ఎంకరేజ్ చేస్తానికి అలాంటి వ్యక్తులు మనకి దేశానికి భావి భారత పౌరులుగా మిగాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని అందరూ గుర్తించుకుని ప్రతి భార భారతీయుడు కూడా మన కీర్తినాయుడిని ఆదర్శంగా తీసుకొని ప్రతి కార్యక్రమాల్లో కూడా ముందుకు పోవాల్సిందిగా కోరుచున్నాం.
ఓకేనా?
ఈరోజు కన్యాకుమారి సైకిల్ యాత్ర చేస్తున్నటువంటి కీర్తినాయుడు గారికి సంఘీభావంగా మా డ్రీమ్స్ ఒలింపియాడ్ స్కూల్ విద్యార్థులు, కరస్పాండెంట్ నేను వచ్చాము. Sir, all the best. మీరు చక్కగా ఈ దిగ్విజయ యాత్ర వీర జవాన్ల కోసం చేస్తున్నారు కాబట్టి మీలో ఉన్నటువంటి ఈ దేశభక్తిని సైకిల్ మీద కన్యాకుమారి వరకు అంటే మామూలు విషయం కాదు. చాలా గుండె ధైర్యంతో వీర జవాన్ల కోసం చేస్తున్నారు. మా పిల్లల్లో కూడా ఒక స్ఫూర్తి ఇది, ఒక వాళ్ళు కూడా స్పోర్టివ్గా తీసుకొని పిల్లల్లో కూడా దేశభక్తి నెలకొల్పడం కోసం ఇలాంటి కార్యక్రమాలు మీరు చేయటం, ఆ కార్యక్రమాలు మా విద్యార్థులను కూడా భాగస్వాములు చేయటం చాలా ఆనందంగా ఉంది. All the best sir.
It's a wonderful time actually from uh, working from Narayana School from Kerala. It's a great uh, uh, privilege and to see uh, Kirti Naidu's wonderful moment, you know. The people who are not at all take a, such a uh, decision in a young stage, but you have done a great steps to show the solidarity to uh, our Jawan, our Indian Jawan, as well for uh, show the patriotism. So your effort, your dedication, your submission, your hard work and your determination, everything that will be reached for the next generation. It is will be an uh, it will be an inspiration for the next generations. From Narayana School, all institution, we wish and all the blessing and goodness and all the things which may follow you. Let you come, return back February seventh, I think fourteenth.
Fourteen.
Okay, with successfully we are waiting for you from the depth of our heart. Narayana School once again wishing you all all the best. Kirti Naidu from Narayana Samastha.
Thank thank thank.
Okay, thank you.